కార్తీక పురాణం అధ్యాయం ఇరవై నాలుగు. కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీర అబ్దిద్వాదశి, అంబరీషోపాభ్యాసము. అత్రి ఇట్లు పల్కెను: అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తియందును ఆసక్తియున్నది. కాన కార్తీక మాహాత్మ్యమును చెప్పెద వినుము. సావధానముగా విన్నయడల పాపములు నశించును. కార్తీకమాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నానఫలమిచ్చును. అన్ని ద్వాదశలలో అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞములను జేసిన ఫలమును హరిబోధినియగు ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశియందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశినాడు చేసిన పుణ్యము కోటిరెట్లగును. ద్వాదశి పుణ్యదినము గనుక కొంచెముగా నున్నను పారణకుపయోగించవలెను గాని ద్వాదశిని విడిచి పారణ చేయగూడదు. ఇతర నియమములనన్నిటిని విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కాని పుణ్యమును గోరువారు ద్వాదశిని విడువగూడదు. ఏకాదశియందుపవాసమాచరించి మరునాడు ద్వాదశికాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణానబడును. ఈ విషయమును దెలిసియే పూర్వమందు పరమభాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువవలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దుర్వాసమహాముని వచ్చి ఆతిథ్యమను వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాససుని రమ్మనెను. దుర్వాసనుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతిస్వల్పముగా నుండెను. దుర్వాసనుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సకంటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడిట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు. పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేడు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడై ముని శాపమిచ్చును గనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారణయందును ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడనగుదును. ఏకాదశినాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడనగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టిదోషమే సంభవించును. ఇదిగాక ద్వాదశి పారణాతిక్రమణము పన్నెండు ఉపవాసముల ఫలమును బోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడువకూడదు. హరివాసరము పుణ్యదినముగాన విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచనేని పురుషునకు పుణ్యసంచయము చేకూరదు. అనేక జన్మములందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించును. అందువలన గలిగెడి పాతకమునకు నివృత్తిలేదు. ఒక్క ద్వాదశి అయినను విడువకూడదు. దీనికి ప్రతీకారములేదు. అనేక వాక్యాలతో పనియేమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తియుండదు. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఎట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమియు భయములేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము, ఏకాదశులు పది విడువబడినవియగు.
హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. గనుక హరిభక్తిని విడుచుటకంటే బ్రాహ్మణశాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుటకంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోములారా, వినుడు. దుర్వాసనుడు భోజనమునకు వచ్చెదననెను. నేనట్లంగీకరించితిని, ఇప్పటికిని రాలేదు. ద్వాదవిపోవుచున్నది గనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము, ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశ్యతిక్రమణము గలుగును. గనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏదియుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవలాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. సమస్త భూతములయందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్యభోజ్య చోష్యలేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును గోరెడి ఆకలి కలుగుచుందును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును జేయుటకే క్షుత్పిపాసలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసురపూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రునిగాని చండాలునిగాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమవర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణావమానమగును. బ్రాహ్మణావమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయును నశించును. ఇది ఏమి, అది ఏమి, మనస్సులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండెడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుటచేత అంతయు నశించును. జాతి మాత్రముచేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకును ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమయ్యున్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టన ఏకాదశ్యుపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తములేదు, బ్రాహ్మణావజ్ఞకు ప్రాయశ్చిత్తములేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా నున్నవి. ఇందు గురుత్వము, లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశికాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసనుడు శపించును. ఎట్లైనను అనర్థమురాక తప్పదు. అదియు కొద్దిదిగాదు, గొప్ప కీడుగలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. ఓం నమో నారాయణాయ, ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం ఇరవై నాలుగు సమాప్తం.